అప్పుడు దానికనే నేను మాక్సిమం కలెక్టర్ గారికి కూడా డ్రింకింగ్ వాటర్ ఇచ్చం పేపర్స్ ఆగస్ట్ సబ్మిట్ చేశాను నేను మీకు డ్రింకింగ్ వాటర్ ఫాలోడ్ ఫాలోడ్ ఐడెంటిఫై ఆఫ్ ఏరియాస్ అండ్ ఎఫెక్టెడ్ ఏరియాస్ సర్ డైరెక్ట్లీ అండ్ గ్రామ పంచాయత్ ఆర్ హస్పెన్ లోకల్ బాడీస్ విత్ ఇన్ విచ్ ద మైన్స్ అదర్ థ్యాం మైనర్ విండోల్స్ ఆర్ స్వీటెడ్ అండ్ ఆర్ ఆపరేషనల్ ఫస్ట్ మైనింగ్ ఏరియాస్ మే బి ఎక్స్టెండెడ్ త్రూ నైబరింగ్ విలేజెస్ టౌన్ కెట్ ఫిఫ్టీన్ కిలోమీటర్ డైరెక్ట్ ఎఫెక్ట్ కిలోమీటర్స్ సార్ అందులో మనకు ఏమి విలేజెస్ కూడా డైరెక్ట్ ఎఫెక్ట్ కావాలంటే తయారు చేశాం సార్ అందులో ఉంది సార్ ఎస్ సార్ మైసూర్ మనం ఎఫెక్ట్ విలేజెస్ కూడా తయారు చేసాము సార్ నెక్స్ట్ తర్వాత విండర్ సార్ గ్రాయిట్ గ్రాయిట్ మిల్లర్స్ మీద టెన్ పాయింట్ సెవెన్ పర్సెంట్ మాత్రం ఫిక్స్ చేసింది సార్ ఈ జియో ప్రకారం థర్టీ పర్సెంట్ కాకుండా ఓన్లీ టెన్ పాయింట్ సెవెన్ పర్సెంట్ మాత్రం ఫిక్స్ చేసింది సార్ డిమైనింగ్ ఆల్ ఇయర్స్ కూడా ఆల్ విందర్స్ కూడా థర్టీ పర్సెంట్ తర్వాత రాయితీలో రాయల్టీలో డిమైన్ పెట్టాలని వై జిఎం జియో థర్టీ సిక్స్ ద్వారా చేసింది సార్ ఓకే సార్ నెక్స్ట్ సార్